నా యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. Maruthi Wondersకి స్వాగతం, సుస్వాగతం. నేను మన భారత్కు వచ్చిన కదా, వచ్చిన తర్వాత సెప్టెంబర్లో తిరుపతికి వెళ్ళిన. ఇంకా ఏడుకొండ లింకన్ దర్శనం చేసుకోవడానికి వెళ్ళినాము మా ఫ్యామిలీతో అందరితోని. ఇంకా దర్శనం అయిపోయింది. ఇంకా అక్కడ దిగిన తర్వాత మన చేతి ఊరుకోరు కదా, ఇంకా వెనకన్నా ఇట్లా కనబడ్డాడు. ఇంకా షూట్ చేసిన. ఇంకా చూస్తుండ్రి, మన చాలా కొత్త వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ గంట కొట్టండి. ఇంకా తిరుపతి తర్వాత కంటిన్యూగా ఎక్కడ వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో అట్లా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క వీడియో చేసిన. ఇది తిరుపతి, దీని తర్వాత అరుణాచలం, దాని తర్వాత కాణిపాకం, మూడు వెళ్ళినాం. ఇంకా చూడు రోజు ఒక వీడియో. ఇంకా తిరుపతి కొండపైకి వెళ్తున్నా. ఇంకా నేను నడవకుండా ఇట్లా బస్సులో వెళ్ళిపోయినా. ఇంకా చూడుర్రి, అయితే రెండు వేల మూడులో తిరుపతికి వెళ్ళిన, మళ్ళా ఇంకా దర్శనం ఇన్ని రోజులకు ఇరవై రెండు ఏళ్ళకి జరిగిందండి. అట్లా రాసి పెట్టుంటే దర్శనం అయింది కదా. ఇంకా నా దర్శనం అట్లా అయిపోయింది. దర్శనం కొరకైతే టోకెన్లు నిలబడ్డాము, టోకెన్ తీసుకొని లైన్లో కట్టి పోయినాము. అట్లా రెండు రోజులు గడిపినాం అక్కడ తిరుపతిలో. ఇంకా చూడు కంటిన్యూ వస్తూ ఉంటుంది. ఇక అందరు తెలిసి ఉంటుంది తిరుపతి, ఇంకా నాకే కొత్తగా. ఇంకా అట్లా జరిగింది ఏంది, నాకైతే ఒక ఒకసారి అందరు వెళ్ళినప్పుడు నాకు కన్ దారి కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోయింది తెలుసా. బాగా తికమకపడ్డా, అది ఏంట్రా వచ్చింది అనిపిస్తే కానీ అట్లా అయిపోయింది. అట్లా నడుస్తూ నడుస్తూ తిరిగిన, ఇట్లా మొత్తం ఎక్కి మొత్తం పైకి వెళ్ళిన తర్వాత ఇట్లా కనిపిస్తుంది. ఇంకా అంతా అందరు చూసే ఉంటారు తిరుపతి, మనకే కొత్త. ఇక మన చేతులు ఊరుకోవు కదా, ఇంకా బండి పట్టి కూర్చోం కదా, ఇట్లా షూట్ చేస్తూ ఉండిపోయినా. ఇంకా మొత్తం పైన కొండ మీదకి వచ్చేసిన. ఇంకా ఇక్కడ మన కింద లగేజ్ ఇచ్చేస్తాం కదా, అక్కడ నడుచుకుంటూ వచ్చే వాళ్ళు కింద లగేజ్ ఇచ్చేస్తారు, ఇక్కడికి వస్తా అంట తీసుకోవడానికి. నేను ఇక్కడ ఉంటే వాళ్ళు నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఇక్కడికి వస్తారని నేను ఇక్కడ కూర్చున్నా పక్కన. ఇక వచ్చిన తర్వాత ఇట్లా అనిపించిందా అండి. కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అన్నీ నాకు తిరుపతి చాలా మంచి అనిపించింది. కానీ ఒక్కొక్క విషయంలో అబ్బా అనిపిస్తుంది కానీ కానీ బాగున్నాయి, అన్ని వసతులు బాగున్నాయి. ఇంకా మొత్తం ఇక్కడ మాల్ వచ్చిన దాకా కూర్చొని ఈ ప్రదేశం అంతా షూట్ చేసుకుంటూ ఉండిపోయాను. ఇక్కడ మంచి వాటర్ ఉన్నది ఫెసిలిటీ. ఇంకా లగేజ్ ఉచితంగా లగేజ్ పైకి వచ్చేస్తుంది. నేను నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చారు మా వాళ్ళు, బాబు ఈ దారి గుండా వస్తారంట. ఇక్కడ కూర్చున్నా, ఇంకా వాళ్ళు వచ్చిన దాకా వెయిటింగ్లో ఉన్నా. ఇంకా ఇక తిరుపతి అయితే అందరు వెళ్ళే ఉంటారు కదా, చెప్పేసి కామెంట్ చేయరు ఎట్లా ఉన్నది ఏంది ఎలా ఉంటుంది అని తిరుపతి. ఇంకా లగేజ్ వేసుకొని మరుసటి రోజు ఇంక ఇక్కడ ఈ టికెట్ కౌంటర్కి వచ్చినాం. ఇక్కడ లైన్లో అమ్మో ఎంతమందో, ఈ బాక్సులు బాక్సులుగా అన్నీ కట్టి పెట్టారు అందరికీ. ఈ టోకెన్ల కోసం వస్తారు ఇక ఉచిత దర్శనం టోకెన్లు. అక్కడనే నాకు నాలుగు గంటలు పట్టింది ఆ దర్శనం టోకెన్లకే. ఇయ్యో ఇది నిలబడ్డ తర్వాత మనం అట్టి ఉన్నాం కదా, అట్లా చూస్తూ తీస్తూ పోయినా. ఇట్లా క్యాబిన్ లెక్క కట్టేసారు. అట్లా అన్నీ ఒక నాలుగైదు ఉన్నాయి అనుకుంటా.
వెళ్తూ ఉండాలి. దాని తర్వాత ఇక టోకెన్ తీసుకొని రూమ్కి వెళ్ళిపోతే అయ్యారు రాత్రికి ఇట్లా కనిపించింది వెంకన్న దర్శనం. కానీ అది చూస్తే దేవాలయం ఇక్కడ దగ్గర అనిపిస్తుంది, కానీ ఆ దర్శనం చేసుకోవాలంటే ఎంతో తిరగాల అమ్మో అనిపిస్తుంది. ఇక్కడ చూస్తే దేవాలయం ఇక్కడ ఉంది వెనక నుంచి వచ్చినప్పుడు, కానీ దర్శనం మాత్రము ఎంత టైం పడుతుంది అబ్బా, అట్లా ఉన్నది ఏడుకొండ ఇంకా దర్శనం అంటే కదా. అందరు వెళ్ళే ఉంటారు, మాకైతే ఇట్లా అనిపిస్తుంది. ఎన్నో ఏళ్ళ తర్వాత వెళ్ళిన, ఇంకా మళ్ళీ దర్శనం ఎప్పుడవుతుందో ఇక ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఇరవై రెండు నెలలకి అయిందంటే ఇంకా మళ్ళీ ఎప్పుడో చూడాలి ఇక. ఇంకా అమ్మ కొండ మాత్రం మస్తు అనిపిస్తుంది కదా. ఇంకా అక్కడనే ఇంకా అక్కడికి వెళ్తూ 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 తిరుగుతూ ఉండిపోయినా. ఇంకా అక్కడ మొత్తం తిరిగిన ఇంకా ఏరియా అంతా. ఇక తిరిగిందల్లా రెండు రోజులు అక్కడనే తిరుగుతూ ఉన్న అంత ప్రదేశం షూట్ చేసుకుంటా పెట్టిన. ఇగో ఇంకో దగ్గర నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇట్లా కనిపించింది, మస్తు అనిపించింది. కొన్ని అప్పుడు అప్పట్లో నేను షార్ట్స్ కూడా పెట్టిన, నేను తిరుపతిలో ఉన్నప్పుడు పెట్టిన షార్ట్ వీడియోలు అప్పుడు చూసే ఉంటారు, చాలామంది చూసారు. కానీ తిరుపతికి మాత్రము నేను అనుకున్న దానికన్నా డబుల్ పోయినాం మేము. ఆరే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అనుకుంటే మేము వస్తాం మేము వస్తామని అందరూ కలిసిర్రు. ఇక అందరం కలిసి ఇరవై నాలుగు మంది పోయినాం మేము. పది పన్నెండు అవుతాం అనుకుంటే ఇరవై నాలుగు మంది పోయినాం. అన్న పిల్లల అన్న కొడుకు బిడ్డే, వాళ్ళ ఫ్రెండ్స్, ఆయన తమ్ముడు వాళ్ళందరూ, మళ్ళీ వాళ్ళ అన్న పిల్లల ఫ్రెండ్స్, నా పిల్లల ఫ్రెండ్స్ వాళ్ళు కూడా వచ్చారు తెలుసా. అట్లున్నది తిరుపతికి అంటే. వెళ్తున్నామంటే అందరం ఉన్నామని ఇంట్లో మొత్తం అందరు వచ్చారు. ఇక అందరం కలిసి పోయి ఫుల్ ఎంజాయ్. అమ్మ ఎంత మంచి అనిపించిందో మాకైతే. తిరుపతి ఏడుకున్నా ఇంకా దర్శనం అయితే అయింది. అక్కడనే ఒక కోనేరు, ఇంత పెద్ద కోనేరు అనిపించింది. అబ్బా ఇంకా దేవాలయం ఎట్లా ఉన్నది. ఇంకా అక్కడ పక్కన మేము ఉన్న విష్ణు నివాసంలో రైల్వే స్టేషన్ పక్కనే ఉన్నది. ఇంకా అక్కడ ఇటు మంచిగా కనిపించింది అందమైన డిజైన్స్, ఇట్లా కనిపిస్తే షూట్ చేసిన. ఇంకా దాని తర్వాత రోజు రాత్రికి అక్కడ తిన్నాం ఉన్న రోజులు మొత్తం అదే భోజనాలు. భోజనం మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇదే అండి మా తిరుపతి దర్శనం ఇట్లా జరిగింది. అన్ని అరటాకులు అన్నీ పెట్టేసారు, కానీ భోజనం మాత్రం ఎంత మంచిగా ఉన్నాయో బ్రహ్మాండంగా అన్ని వసతులతో. ఇది ఇదండి తిరుపతి దర్శనం మాది ఇట్లా జరిగిపోయింది. చివరిగా తిరుపతి ఫోటో. ఇదండి మా తిరుపతి టూర్ వీడియో. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి. కొత్త వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ గంట కొట్టండి. ఓపిక పూర్తి చేసిన అందరూ ధన్యవాదాలు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.